ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూడగానే నా పాదాలను తాకమ్మా, తాకిన క్షణమే అడిగింది ఇస్తాను, నిర్లక్ష్యం చేశావంటే నష్టం వాటిల్లుతుంది తల్లి అని బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించబోతున్నారండి. బాబాగారు ఏం చెప్పినా కూడా మన జీవితంలో మంచి జరగాలనే బాబాగారు ఈ సందేశాలను ఇస్తూ ఉంటారు. ఎవరైతే చూడగానే బాబాగారి పాదాలను తాకారో వాళ్ళందరికీ బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం ఒక చిన్న కథ రూపంలో ఇప్పుడు విని తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఒక ఊరిలో ఒక వ్యక్తి చెప్పులు కుట్టుకుంటూ జీవనం సాగించేవాడు. అతనికి ఇద్దరు కుమారులుండేవారు. అతను తయారు చేసిన చెప్పులను తన కొడుకుల చేతికి ఇచ్చి ఊర్లో అమ్ముకురమ్మని చెబుతాడు. అలా వచ్చేటప్పుడు ఇంట్లో కావలసిన సరుకులు తీసుకురమ్మని అలాగే ఇద్దరికి చెబుతాడు. ఇద్దరు సమానంగా చెప్పులు తీసుకుని ఊర్లోకి అలా వెళ్తారు. అలా ఇద్దరు అన్నదమ్ములు మాట్లాడుకుంటూ వెళ్తారు. పక్క ఊరిలో జనాభా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్తే మన చెప్పులు తొందరగా కొనుగోలు అవుతాయి అని మాట్లాడుకుంటూ వెళ్తారు. అలా ఒక ఊరిలోకి అడుగు పెట్టగానే ఒక తల్లి కొడుకు ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఆ చిన్న పిల్లాడికి ఒక ముళ్ళు గుచ్చుకుంటుంది. ఆ నొప్పితో ఆ పిల్లవాడు బాధపడుతూ అమ్మని చెప్పులు తీసిమని అడుగుతాడు. అలాగే తోటి స్నేహితులతో కూడా ఆడటానికి నాకు బాగుంటుందమ్మా తీసి అని అడుగుతాడు. ఆ పిల్లవాడి అమ్మేమో, ఇప్పటికిప్పుడు చెప్పులంటే డబ్బులు ఎక్కువగా ఉండాలి కదా బాబు, ఇప్పుడు అవ్వదులే, ఎప్పుడైనా తీసిస్తా అని అంటుంది. ఈ అన్నాదమ్ములిద్దరూ చెప్పులు తీసుకుని సరాసరి వారి దగ్గరికే వస్తారు. అలా వచ్చి చెప్పులు కావాలా అని అడిగితే ఆ తల్లి ఒకసారి బేరమాడుతుంది. ఎంత అవుతుంది అని అడుగుతుంది. ఆ కొడుకుకి సరిపడ చెప్పులు ఉన్నాయా అని అడుగుతుంది. వీరేమో ఉన్నాయని చెప్పి చెప్పులు చేతికి ఇవ్వగానే చూసి బాగున్నాయని చెప్పి ఎంత అని అడిగితే నాలుగు అణాలని చెబుతారు. నాలుగు అణాలు ఇవ్వడానికి నాకు అంత స్తోమత లేదు అని చెప్పి తిరిగి ఆ చెప్పులు వెనక్కి ఇచ్చేసి ఆ పిల్లాడిని తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు అన్నాదమ్ములు ఇలా మాట్లాడుకుంటారు. అయ్యో, ఆ పిల్లవాడికి ముళ్ళు గుచ్చుకొని ఎంత బాధపడ్డాడో, ఆ పిల్లవాడు చెప్పులు వేసుకొని ఉంటే ఎంత బాగుండో, అయినా రెండు అణాలకు అమ్మలసిన చెప్పులని నాలుగు అణాలని ఎందుకు చెప్పావు అని తమ్ముడంటాడు. అప్పుడు అన్న ఇలా అంటాడు, అయినా వాళ్ళు చెప్పులు తీసుకునే రకం కాదు, వాడి దగ్గర డబ్బు లేదని నాకు తెలుసు అని అంటాడు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ముందుకు సాగిపోతారు. అలా వెళుతూ వెళుతూ ఒక వ్యక్తి వచ్చి చెప్పులు అడుగుతాడు. ఎంత అని అడిగితే ఇద్దరు ఒకరు రెండు అణాలంటారు, మరొకరు నాలుగు అణాలంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెబుతారు. అప్పుడు అతను, ఏంటి ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెబుతున్నారు, అసలు రెండు అణాల నాలుగు అణాల అని అడుగుతాడు.
అలా ఏమీ లేదు, నా దగ్గర ఉన్న చెప్పులు నాణ్యతమైనవి, అందుకని నేను నాలుగు అణాలకు అమ్ముతున్నాను. అతని దగ్గర నాణ్యత తక్కువగా ఉన్నాయి, అందుకని అతను రెండు అణాలకు అమ్ముతున్నాడు. రెండిటిని చూస్తే ఒకేలాగా ఉన్నాయి, నాకు తక్కువ ధరకే కావాలి అని చెప్పి అతను తక్కువ ధర ఉన్న చెప్పులనే తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు పెద్దోడు చిన్నోడిని తిడతాడు, నిన్ను ఊరికే ఉండమని చెప్పాను, చెప్పుల బాధ్యత నాన్న నాకు అప్పగించాడు, నేనే ఎలాగైనా సరే కష్టపడి అమ్ముతాను, నువ్వు నాతో పాటు ఊరికే రా అని చెబుతాడు. అలా పెద్దవాడేమో తన నాన్న చెప్పిన ప్రకారం అమ్మకుండా ఒక అణ రెండు అణాలు ఎక్కువగానే డబ్బు తీసుకుని ఇతరులతో అమ్ముతున్నాడు. ఈ విషయం మాత్రం తమ్ముడికి నచ్చలేదు. అయినా సరే వాదలాడుకుంటూ ఇద్దరు సరాసరి అమ్ముకుంటూ ఇంటికి బయలుదేరతారు. అలాగే వాళ్ళ నాన్న చెప్పిన ప్రకారం దారిలో కొన్ని సరుకులు తీసుకుని ఇంటికి బయలుదేరతారు. అలా చేరుకున్న తర్వాత వాళ్ళ నాన్నకు సరుకులు తెచ్చిన అలా ఇంటికి చేరాక వాళ్ళ నాన్నకు సరుకులు తెచ్చి ఇచ్చి మిగిలిన డబ్బును కూడా చేతికిస్తారు. తమ్ముడు వాళ్ళ నాన్నకు విషయం జరిగిందంతా వివరిస్తాడు. నాన్న, నువ్వు చెప్పిన ప్రకారం కాకుండా రెండు అణాలు ఎక్కువ తీసుకొని చెప్పులు అమ్మాడు అని తమ్ముడు నాన్నతో అంటే, అప్పుడు పెద్దోడు, నీకేం తెలీదు, నువ్వు ఊరికే ఉండు నాన్న, వీడి వల్ల ఇంకా ఎక్కువ రావాల్సిన డబ్బు కూడా రాలేకపోయింది, ఎక్కడ చూసినా తక్కువ ధరకే అమ్మాలని చూశాడు, వీడి వల్లనే ఇంకా తక్కువ డబ్బు వచ్చింది అని చెప్పి వాదలాడుతాడు. అదేంటి పెద్దోడా, నేను చెప్పింది నాలుగు అణాలు కాదు రెండు అణాలు తీసుకోమని, నువ్వెందుకు నాలుగు అణాలు తీసుకున్నావు, అలా తీసుకోవడం మోసం కాదా అని చెబుతాడు వాళ్ళ నాన్న. రేపటి నుంచి నేను చెప్పిన విధంగా రెండు అణాలకు మాత్రమే అమ్ము, సొంత తెలివితేటలు ఉపయోగించవద్దు, అర్థమైందా అంటాడు వాళ్ళ నాన్న. అప్పుడు మరుసటి రోజు కూడా ఇదే విధంగా కొన్ని కొన్ని జతలు చెప్పులు ఇచ్చి ఇద్దరిని మళ్ళీ ఊర్లోకి పంపుతాడు. అలా ఇద్దరూ కలిసి ఊరి చివరి దాకా వెళ్తారు. ఊరి చివరి దాకా వెళ్ళిన తర్వాత రాము ఇలా అంటాడు, ఒరే దాము, నువ్వు వేరే ఊరికి వెళ్ళు, అక్కడ వెళ్ళి చెప్పులు అమ్మిరా, నువ్వు ఎంత సంపాదిస్తావో ఈరోజు నేను చూస్తాను. దాముని వేరే ఊరికి పంపుతాడు. దాము ఇలా అంటాడు, నాన్న చెప్పింది ఇద్దరూ కలిసి చెప్పులు అమ్ముకొని రమ్మని, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నాన్న ఏమైనా అంటే అది నువ్వే పడాలి అని చెబుతాడు దాము. అలా ఇద్దరూ చెరొక ఊరికి వెళ్ళిపోతారు. అలా రాము కొద్ది దూరము వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి వస్తాడు. వ్యక్తి వచ్చి చెప్పులు అడుగుతాడు. ఎంతయ్యా అని అడిగితే నాలుగణాలని చెబుతాడు. అదేంటి చాలా ఎక్కువ చెబుతున్నావే అని అంటాడు. ఇవి చాలా నాణ్యతమైన చెప్పులయ్యా, నువ్వు ఎలా నడిచినా నీకు సంవత్సరం దాకా ఇవి వస్తాయి అని చెబుతాడు. అతనేమో నేను సంవత్సరం ముందు ఇవి తీసుకున్నాను, నేను రెండు అణాలకే తీసుకున్నాను, మరి ఇంత ధర చెబుతున్నావేంటి అని అంటాడు. మీరు తీసుకున్నవి నాణ్యత తక్కువ ఉండొచ్చు, కానీ నేను ఇస్తున్నవి నాలుగు అణాలు, ఎందుకంటే ఇవి నాణ్యత గల చెప్పులు, తోలుతో చేసినవి అని చెబుతాడు. సరే అయితే ఇవ్వు అని చెప్పి అతను నాలుగణాలు ఇచ్చి తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు ఇతను మనసులో ఇలా అనుకుంటాడు రాము, దాము ఒకవేళ ఉండి ఉంటే నా దగ్గర చెప్పులు తీసుకొని ఇచ్చేవాడు కాదు, ఈ నాలుగణాలు నాకు వచ్చేవి కాదు అని మనసులో అనుకుంటాడు.
తర్వాత దాము కూడా వేరొక ఊరిలో అలాగే చెప్పులు అమ్మడం మొదలుపెట్టాడు. కానీ దాము మాత్రం రెండు తీసుకెళ్లిన చెప్పులన్నీ రెండు అణాలకే ఒక్కొక్క జత అమ్మివేస్తాడు. అలా అమ్మిన తర్వాత ఆఖరిగా ఒక చిన్న పిల్లవాడి జత చెప్పులు మాత్రం మిగిలిపోతాయి. ఈ జత చెప్పులు అమ్మడం చాలా కష్టమే, అయినా ప్రయత్నిద్దామని చెప్పి అలా వెళుతూ ఉండగా మళ్ళీ ఆ తల్లి కొడుకులిద్దరూ తారసపడతారు. అప్పుడు ఆ పిల్లవాడు తన తల్లి దగ్గర నాకు మళ్ళీ చెప్పులు కావాలి అని చెప్పి మారం చేస్తాడు. అలా మారం చేస్తూ చేస్తూ తన దగ్గరికి వెళ్తారు. ఇది దూరం నుంచి గమనించిన దాము ఇలా అంటాడు, అమ్మా, ఆ పిల్లవాడు ఎన్నో రోజులుగా నీకు చెప్పులు తీసిమని అడుగుతున్నాడు, తీసియొచ్చు కదా అని అడగగా అప్పుడు ఆ తల్లి ఇలా అంటుంది, తన తోటి పిల్లలందరూ చెప్పులేసుకుని ఆడుకోవడం చూసి ఈ పిల్లవాడు కూడా కావాలని అంటున్నాడు, కానీ నా దగ్గర అంత స్తోమత లేదు, మేము ప్రతిరోజు కూలి చేసుకుని అన్నం తినేవాళ్లం అని అంటుంది. ఇప్పుడు దాము ఇలా అంటాడు, అమ్మా, వీటి విలువ రెండు అణాలు, మీకు ఒక్క అణాకే ఇస్తాను, తీసుకుంటారా అని అడిగితే అప్పుడు ఆమె ఇలా అంటుంది, అదేంటి నిన్న నీతో పాటు ఇంకొకరు వచ్చారు కదా, అప్పుడు మీరు చెప్పింది నాలుగు అణాలు, ఇప్పుడేంటి రెండు అణాలని చెప్పి ఒక ఒక్క అణాకే ఇస్తానంటావేంటి అని అంటుంది. అప్పుడు దాము అంటాడు, మీ పిల్లవాడు సంతోషంగా ఉండాలని ఎప్పటినుంచినో వాడి కోరికగా ఉంది కాబట్టి నేను ఇవ్వాలనుకుంటున్నాను, తీసుకోమ్మా అని అంటాడు. అప్పుడు ఆమె ఒక్క అణా ఇచ్చి ఆ చెప్పులను తీసుకుంటుంది. అలా తీసుకోగానే ఆ పిల్లాడికి ఎక్కడలేని సంతోషం వస్తుంది. ఆ సంతోషం చూసిన దాము కూడా ఎంతో సంతోషపడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ముందుగా తన అన్నని రాముని కలుద్దామని చెప్పి వెళ్తూ ఉంటాడు. దాము అక్కడికి చేరుకోగానే తన అన్న అప్పటికే వచ్చి అక్కడ కూర్చొని ఉంటాడు. ఏరా ఇంతసేపా ఆరు జతల చెప్పులమ్మడానికి అని అంటాడు. నేనొచ్చి గంట సేపు అయ్యింది, నా ఆరు జతల చెప్పులని ఇరవై అణాలకు అమ్మాను, మరి నువ్వెంతకమ్మావ్ అని అడుగుతాడు. అప్పుడు దాము అంటాడు, నేను ఆరు జతల చెప్పులకి పదకొండు అణాలు తీసుకున్నాను, నాన్న చెప్పిన ప్రకారంలో ఒక్క అణా తగ్గింది అని అంటాడు. అందుకేరా నీతో పాటు నేను రాకుండా ఉండేది అని చెప్పి, సరే ఈరోజు నాన్నకు ఏం సమాధానం చెబుతావో చెప్పు అని ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరతారు. అలా చేరుకున్న తర్వాత వాళ్ళ నాన్నకు విషయమంతా ఇద్దరూ కలిసి వివరిస్తారు. ఇలా వివరించిన తర్వాత వాళ్ళ నాన్న రాముతో మళ్ళీ ఇలా అంటాడు, ఎందుకు నేను చెప్పిందేమి నాలుగు అణాలు కాదు రెండు అణాలకే అమ్మమని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఇలా చేశావు అని అంటాడు. అప్పుడు నాకు కావలసింది డబ్బు నాన్న, డబ్బు ఎక్కువగా తెస్తే మీరు మెచ్చుకోవాల్సింది పోయి ఇలా తిట్టడం ఏం బాలేదు అని చెబుతాడు. తర్వాత దాముతో కూడా వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఒరే ఒక్క రూపాయి తక్కువ ఎందుకు అమ్మావు అని అంటాడు. అప్పుడు దాము ఇలా అంటాడు, నాన్న, ఆ పిల్లవాడి సంతోషం ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఎన్నో రోజులుగా వాడు చెప్పుల కోసం తిరుగుతూ ఉన్నాడు. అందుకోసం ఒక్క రూపాయి తక్కువైనా పర్వాలేదు అని చెప్పి నేను ఇచ్చేసి వచ్చాను అని అంటాడు. అలా కొద్ది నెలలు గడిచిన తర్వాత రాము దాము వాళ్ళ నాన్న కాలం చేస్తాడు. అలా కాలం చేసిన తర్వాత సొంత కాళ్లతో నిలబడాలని చెప్పి ఇద్దరూ కలిసి చెరొకరు చెప్పులను తయారు చేసుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరిలో అమ్ముకోవడం మొదలు పెడతారు. ఇలా చేస్తూ ఉండగా రాము డబ్బు వ్యామోహంతో చెప్పులు నాణ్యత లేకుండా తయారు చేయడం మొదలు పెడతాడు. ఇలా ఆరు జతలు తయారు చేయడం మానేసి పది జతలు చెప్పులు తయారు చేయడం మొదలు పెడతాడు. తర్వాత ఒకరోజు ఇద్దరు అన్నదమ్ములు కూర్చొని మాట్లాడుకుంటారు. ఒరే, మనమిద్దరం పెద్దవాళ్లమైపోయాము కాబట్టి నీ సంపాదన నీది, నా సంపాదన నాది అని రాము నేనిక్కడే ఉంటాను, నువ్వు వేరొక ఇల్లు తీసుకో అని చెబుతాడు. అప్పుడు దాము కూడా ఇలాగే అంటాడు, నేను ఈ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండను, ఇక వేరే చోట వెళ్ళిపోతాను అని చెప్పి దాము కూడా వేరొక చోట ఇల్లు కట్టుకోవడం ప్రారంభిస్తాడు. అలా దాము ఇల్లు కట్టుకొని అక్కడే కొట్టులో చెప్పులు తయారు చేయడం ప్రారంభిస్తాడు. అలా దాము తన ఇంటి ముందు చెప్పులు కుట్టుకుంటూ ఉండగా ఒక వృద్ధుడు వస్తాడు. అక్కడికి వచ్చి, అయ్యా, రెండు రోజులయ్యింది అన్నం తిని, నాకు చాలా ఆకలిగా ఉంది, ఏమైనా కొంచెం పెడతావా అని అడుగుతాడు. అప్పుడు వెంటనే దాము తన దగ్గర ఉన్న ఇంట్లోని రొట్టెలు రెండు తెచ్చి ఆ తాతకు ఇస్తాడు. ఆ తాత వెంటనే కూర్చొని రెండు గబగబా తినేస్తాడు. అప్పుడు ఆ తాత ఎంతో తృప్తిగా, చాలా సంతోషం బాబు, చల్లగా ఉండు అని అక్కడే కొద్దిసేపు కూర్చుంటాడు. అలా కూర్చొని ఉండగా ఈ దాము కాళ్ల వైపు చూస్తాడు. కాళ్ళు బాగా వాచిపోయి ఉంటాయి ఆ తాతకు. అప్పుడు దాము తాతని అడుగుతాడు, ఎందుకు తాత నీ కాళ్ళు ఇలా ఉన్నాయి అని అడిగితే ఆ తాత చెబుతాడు, ఎండనక గాలనక వాననక తిరుగుతూ ఉన్నాను, చెప్పులు లేవయ్యా అని అంటాడు. అప్పుడు దాము చెప్పులు వెంటనే కుట్టి ఆ తాతకు ఇస్తాడు. ఇదిగో తీసుకో, చెప్పులు వేసుకో అని చెబుతాడు. ఆ తాత ఇలా అంటాడు, ఇప్పటికే నా కడుపు నింపావు, నాకు నీ చెప్పులు వద్దయ్యా, నాకు ఇలాగే అలవాటయ్యింది, నాకేమొద్దు అని అంటాడు. అయినా సరే దాము బలవంతంగా తాతకు చెప్పులు తొడుగుతాడు. అలా ఆకలి నింపిన దాము చెప్పులతో పాటు కొంత డబ్బు కూడా ఆ తాతకు ఇస్తాడు. నీకు ఏమైనా అవసరం వస్తే నా దగ్గరకు రా తాత, నీకు ఆకలిగా ఉన్నా సరే నేను అన్నం పెడతాను, ఎప్పుడైనా సరే ఈ దాము ఉన్నాడని గుర్తించి నా దగ్గరకు రండి అని చెబుతాడు. అప్పుడు ఆ తాత, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి బాబు అని చెప్పి అక్కడి నుండి నిదానంగా వెళ్ళిపోతాడు. తరువాత దాము కూడా తన పని తాను చేసుకుంటూ కష్టంలో ఉన్నవారికి తనకు చేతనైనంత సహాయం ఇతరులకు చేసుకుంటూ సంతోషంగా ఉన్నాడు.
తర్వాత ఒకరోజు దాము ఇంటి వైపు ఒక సాధువు వస్తాడు. ఆ సాధువు దగ్గరికి రాగానే దాము బాగున్నావా అని అడుగుతాడు. అప్పుడు దాము ఆశ్చర్యంగా చూసి ఆ సాధువుకి నమస్కారం చెప్పి, నేను నిన్ను ఎప్పుడూ చూడలేదు, నా పేరు నీకు ఎలా తెలుసు అని అడుగుతాడు.
అప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు, నాకు నువ్వు బాగా తెలుసు, కానీ నేనే నీకు తెలీదు. ఎందుకంటే.
నువ్వు చేసే దాన ధర్మాలు, ఎన్నో మంచి పనులు నాకు ఎంతగానో నచ్చాయి. నీకొచ్చే కొద్దిపాటి సంపదని కూడా ఇతరులతో పంచుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నావు. అప్పుడు దాము ఇలా అంటాడు, అదేమీ లేదు, నా ముందు ఎవరైనా బాధపడితే నేను చూడలేను, నా వంతు సహాయం నేను చేయగలను అంతే అని చెబుతాడు. అప్పుడు సాధువు ఇలా అంటాడు, నీ దగ్గర కొంత డబ్బు ఉన్నా సరే నువ్వు ఇంత సహాయం చేస్తున్నావు, అదే నీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే ఇంకెంత సహాయం చేసేవాడివో అని చెప్పి, నా దగ్గర ఒక వజ్రం ఉంది, ఆ వజ్రాన్ని తీసుకొని నీకు కావలసినంత డబ్బుని పోగు చేసుకొని ఇతరులకు కూడా సహాయం చెయ్యి అని చెప్పి ఆ వజ్రం ఇవ్వబోతుండగా అప్పుడు దాము ఇలా అంటాడు, నా చేతులు మంచిగా లేవు, ఆ వజ్రాన్ని ఒక గుడ్డలో కట్టి ఇక్కడే నా ప్రక్కన పెట్టు అని చెబుతాడు. మళ్ళీ నేను చేతులు కడుక్కొని తీసుకుంటాను అని చెబుతాడు. అలా చెప్పగా ఆ సాధువు అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. అలా గడుస్తున్న సమయంలో దాము దగ్గరికి వారి అన్న రాము వస్తాడు. రాము రాగానే అతని యోగక్షేమాలన్నీ దాము అడుగుతాడు. అప్పుడు రాము ఇలా అంటాడు, నా పరిస్థితి ఏమీ బాగోలేదు, నా దుకాణం కూడా మూసివేశాను, చెప్పులలో నాణ్యత లేకపోవడంతో ఆ చెప్పులని తిరిగి నాకే ఇచ్చేస్తున్నారు, దాంతోపాటు డబ్బులు కూడా ఇవ్వమని బేరాలాడుతున్నారు. అప్పుడు దాము ఇలా అంటాడు, నేను మొదటి నుండి నీకు చెబుతూనే ఉన్నాను, నాణ్యతని తగ్గించవద్దు, దాంతోపాటు డబ్బులు కూడా ఎక్కువ తీసుకుంటున్నావు, అందుకే నీకు ఇలా జరిగింది అని అంటాడు. అవును దాము, నువ్వు చెప్పింది నిజమే, నీ మాటలు విని ఉంటే ఇప్పటికి నేను చాలా బాగుండేవాణ్ణి. ఇప్పుడు చూడు నా పరిస్థితి ఎలా ఉందో, దుకాణం ఎక్కడ పెట్టినా నన్ను గుర్తించి నా దగ్గర చెప్పులు కొనడం మానేస్తున్నారు. అప్పుడు దాము ఇలా అంటాడు, నువ్వేం బాధపడకు, ఇక మీదట నువ్వు నాతో పాటు ఇక్కడే ఉండు, నేను చూసుకుంటాను, నా వ్యాపారం బాగానే ఉంది అని చెబుతాడు. అలా ఇద్దరూ కలిసి తమ వృత్తిని కొనసాగిస్తూ ఉంటారు. అలా ఒకరోజు ఆ సాధువు, వజ్రమిచ్చిన సాధువు మళ్ళీ తిరిగి వస్తాడు. తిరిగి వచ్చి దాముతో ఇలా అంటాడు, అదేంటి దాము, నువ్వు ఇంకా ఇలాగే ఉన్నావే, ఆ వజ్రం తీసుకుని సొంత ఇల్లు కట్టుకోలేదా, సొంత వ్యాపారం పెట్టుకోలేదా అని అడుగుతాడు. అప్పుడు దాము ఇలా అంటాడు, మీరు ఎక్కడ వజ్రం పెట్టారో అక్కడే ఉంది, నేను చూడకూడా చూడలేదు, ఎందుకంటే అది చూస్తే నాలో వ్యామోహం మొదలవుతుంది, డబ్బు మీద ఆశ కలుగుతుంది, కాబట్టి ఇప్పుడు ఉన్న సంతోషం నాకు చాలు, ఇప్పుడు నా వ్యాపారం ఎంతో చక్కగా నడుస్తుంది, నాకు అది చాలు అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, చాలా సంతోషం, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, నీ జీవితంలో అందరూ నీకు అయిన వాళ్లే ఉంటారు, నువ్వు ఇలాగే పది మందికి సహాయం చేస్తూ సంతోషంగా ఉండు అని చెప్పి ఆ సాధువు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుండి రాము కూడా ఎలాంటి అన్యాయం చేయకుండా దాముతో పాటు కలిసి అక్కడే ఉండి నివసిస్తూ తన వృత్తిని కొనసాగిస్తూ ఇద్దరూ కలిసి చక్కగా జీవనం కొనసాగిస్తారు.
ఈ కథని బట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, మన జీవితంలో ఎప్పుడైతే మన కష్టాన్ని నమ్ముకొని బ్రతుకుతామో దానికి విలువ ఎక్కువగా ఉంటుంది. తల్లి, నీ జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా నీ కష్టాన్ని నమ్ముకో, నీ పనిని నువ్వు చక్కగా చేసుకుంటూ వెళ్ళు. ఎన్ని అడ్డంకులు వచ్చినా దానికి ఈ సాయి తోడుగా ఉండి రక్షిస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఒకరికి మోసం చేసి బ్రతకాలి అని ఆశపడతావో ఆ క్షణమే నీ ఎదుగుదల పడిపోతుంది. ఎందుకంటే ఒకరికి అన్యాయం చేస్తే భగవంతుడు కూడా చూస్తూ ఊరుకోలేడు. నా బిడ్డ తప్పుదోవలో నడుస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? తప్పకుండా ఆ మనిషిని మంచి మార్గంలో నడిపించడానికే ప్రయత్నం చేస్తాను. తల్లి, నీ బాధలు ఎన్ని ఉన్నా ఈ సాయితో చెప్పుకున్నావు. చూడగానే నా పాదాలను తాకావు. తాకిన క్షణమే నీ కోరికని ఇచ్చేస్తున్నాను, వెంటనే తీసుకోమ్మా. ఎప్పుడైతే నిర్లక్ష్యంతో నువ్వు నన్ను దూరం పెడతావో ఆ క్షణం నువ్వు ఇంకా ఇంకా కష్టాలను అనుభవించవలసి వస్తుంది. ఈ సాయి తోడు లేకపోతే నీ జీవితం అంధకారంలో ఉన్నట్లు అనిపిస్తుంది. కాబట్టి ఈ సాయి మాటలను జాగ్రత్తగా వినమ్మా. ఈ సందేశం యొక్క ఆంతర్యం తెలుసుకో. నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో బిడ్డా, నీ జీవితం బాగుంటుంది అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే పది మందికి అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.